పూలల్లో గులాబీకుండే ప్రత్యేకతే వేరు. సృష్టిలో ఎన్నో సువాసనలు వెదజల్లే పువ్వులున్నా గులాబీయే రారాణి. ఈ గులాబీ ఎన్నో ప్రత్యేకతలు కలిగి ఉంటుంది. ఇద్దరి మధ్య పరస్పరం ప్రేమను వ్యక్తపరిచేందుకు ఈ గులాబీ ముందుంటుంది. శుభ సమయాల్లో ఎవరికైనా విషెస్ తెలియచేయాలన్నా గులాబీనే మొదటి ఎంపిక అవుతుంది. ఎలాంటి సమావేశాల్లో అయినా అందర్నీ ఇట్టే ఆకర్షించే అందం, ఆకర్షణ గులాబీ సొంతం. ఇదంతా ఓకే. గులాబీల్లో అత్యంత అందమైన, ఖరీదైన జూలియట్ గులాబీ గురించి ఎప్పుడైనా విన్నారా? అవును, ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన గులాబీ పువ్వు పేరు జూలియట్ రోజ్. సాధారణంగా ఒక గులాబీ పువ్వు ధర మరీ ఎక్కువ అనుకుంటే వంద నుంచి వెయ్యి రూపాయల వరకు ఉంటుంది. కానీ జూలియట్ గులాబీ ధర వింటే షాక్ అవుతారు. దీనిని అందరూ కొనలేరు. దీని సాగు కూడా అంత సులభం కాదట. అందుకే దీని ధర కోట్లలో ఉంటుంది. మీరు విన్నది నిజమే, కోట్లలోనే ఉంటుంది. ఈ ప్రత్యేకమైన గులాబీని ప్రసిద్ధ పూల వ్యాపారి డేవిడ్ ఆస్టిన్ రూపొందించారు. అతను అనేక రకాల గులాబీల్ని కలిపి దీనిని సృష్టించారు. ఈ అరుదైన గులాబీ జాతిని అభివృద్ధి చేయటానికి అతనికి దాదాపు పదిహేను సంవత్సరాలు పట్టిందట. ఆశ్చర్యపోవాల్సిన మరో విషయం ఏంటంటే రెండు వేల ఆరులో ఈ గులాబీ పువ్వు ఒకటి దాదాపు పది మిలియన్ పౌండ్లకు, అంటే సుమారు తొంభై కోట్లకు అమ్ముడైందట. ఇలా ఈ గులాబీ ధర చాలా ఎక్కువగా ఉండటం వల్ల చాలామంది దీన్ని కొనాలంటే వారి ఆస్తులన్నీ అమ్ముకోవాల్సిందే అంటున్నారు. అయితే కాలక్రమేణా దాని ధరలు తగ్గాయి. కానీ ఇప్పటికీ ముప్పై మిలియన్ల ధర పలుకుతోంది అని చెప్తున్నారు. ఈ గులాబీ ఖరీదైంది మాత్రమే కాదు, చాలా అందంగా కూడా ఉంటుంది. దీని సువాసన కూడా ఇతర రకాల కంటే భిన్నంగా ఉంటుంది. ఇప్పటికీ దీనినే ప్రపంచంలోనే అత్యంత విలువైన గులాబీగా పరిగణిస్తారు. దీని ధర దాదాపు పదిహేను పాయింట్ ఎనిమిది మిలియన్ అమెరికన్ డాలర్లు, అంటే సుమారు నూట ముప్పై కోట్లు ఉంటుందని చెప్తున్నారు. అయితే ఈ జూలియట్ రోజ్ ప్రత్యేకత ఏంటంటే ఈ గులాబీ మూడు సంవత్సరాల వరకు వాడిపోదట. అందుకే దీనికి ఇంత ఖరీదు, అలాగే ఈ స్థాయిలో ఉంటుంది అంటున్నారు.